మన సంస్కృతి సాంప్రదాయాల్లో ముగ్గులు ఒక భాగమని, నేటి తరం ముగ్గులు వేయడం మర్చిపోతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నియోజకవర్గ స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు రంగురంగులతో వేసిన ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి. తీరొక్క రంగులతో వేసిన ముగ్గుల్లో ఐదుగురిని సెలెక్ట్ చేసి బహుమతులు మంత్రి పొన్నం ప్రభాకర్, కలెక్టర్ హైమావతి, సిపి రష్మి పెరుమాళ్తో కలిసి బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ముగ్గుల పోటీల్లో రోడ్ సేఫ్టీపై రోడ్డు నిబంధనలు పాటించాలని వేసిన ముగ్గును చూసి మంత్రి పొన్నం ప్రభాకర్ స్పెషల్ బహుమానం అందజేశారు. వచ్చే సంవత్సరం ప్రతి ఊర్లో ముగ్గు వేసిన మహిళకు ప్రోత్సాహం అందిస్తామని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, market committee chairman Tirupati Reddy, vice chairman Banka Chandu, ఆర్డీఓలు, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
7 మండలాల్లో ఉన్న 173 గ్రామాల్లో, హుస్నాబాద్ టౌన్లో ఉన్నటువంటి 20 వార్డులలో 3వ తారీఖు నాడు ముగ్గుల పోటీ పెట్టినాం. ఆ గ్రామం నుంచి, ఆ వార్డు నుంచి ప్రతి ఐదుగురిని బెస్ట్గా సెలెక్ట్ చేసి గ్రామంలో వార్డులో పార్టిసిపేట్ అయిన వాళ్ళకు మీ గ్రామాల స్థానిక నాయకత్వమే ఏదో ఒక గుర్తింపుగా పూలో పత్రమో లెక్క ఏదో ఒకటి ఇచ్చి మీకు ఆ రోజు గ్రామంలో ముగ్గులు వేసిన వాళ్ళకు, వార్డులలో ముగ్గులు వేసిన వాళ్ళకు ఏదో ప్రైజ్ ఇచ్చినారు. ఇప్పటిదాకా వేసారు. ఒకరు ఆలోచన ఇంకొకటి అయితే ఇంకొకరు ఆలోచన ఇంకొకటి అన్నట్టు అందరు కూడా వేసిన వాళ్ళు ఎవ్వరు ఫెయిల్ కావాలి. అందరికీ మంచి శుభాకాంక్షలు. నిజంగా బాగా వేసారు. అంటే మీరు బాగా వేసారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చారు కదా. ఒకటో స్క్రీనింగ్, రెండో స్క్రీనింగ్, మూడో స్క్రీనింగ్ ఉన్నారు ఇవాళ మీరు. మూడో దశలో వచ్చారు కాబట్టి మంచిగా ఆర్ట్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ దాకా వచ్చారు. దీన్ని మళ్ళీ ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా మరింతగా అందరి భాగస్వామ్యం, ప్రతి ఊర్లో మహిళ వేసి అందరికీ ఏదో ఒక బహుమతి ఇచ్చి మంచి ప్రోత్సాహం ఇవ్వాలనే ఆలోచనతో, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క ముగ్గులు వేసేటువంటి కథ చిన్న పిల్లలు రాను రాను నేర్చుకుంటలేరు. ఇక ఊరికే అట్లా ఎట్లా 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 ఏదో చేసేసిపోతున్నారు. కాబట్టి ఇది సంక్రాంతి పూట వచ్చి జాతరనే కాకుండా మబ్బులు నాలుగు లేచేస్తారు వీళ్ళంతా లేచి మా ఇంటికాడ మా ముగ్గురు ఇద్దరు వదినలు.
అందరికీ కొత్త బెల్లం వస్తుంది, కొత్త ధాన్యం వస్తుంది, అన్ని పంటలు చేతికి వస్తాయి. ఇదంతా రైతుల పండుగ. రైతులందరూ కూడా ఈ పండగకి ఎంతో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ సంతోషాన్ని గుర్తు చేసుకోవడం కోసం ముందల ఇంట్లో ముగ్గులు, ఇంట్లోపల పొంగళ్ళు కదా. సో ఆ రకంగా చేసుకొని అందరు కూడా ఈ సంక్రాంతి పండుగని చక్కగా సంతోషంగా చేసుకోవాలని, రైతు ప్రాధాన్యమైన ఈ పండుగని ఇంకా ఇంకా మంచిగా చేసుకోవాలని మనందరం కూడా రైతుల బిడ్డలమే కదా. ఒకప్పుడు ఇవాళంటే ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు, రకరకాల వ్యవహారాలు చేస్తూ పంటలు వ్యాపారాలు చేస్తున్నారు, రకరకాల బిజినెస్ ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ బేసిక్గా మనందరి రూట్స్ రైతు బిడ్డలమే కాబట్టి ఈ పండుగని మర్చిపోకుండా అందరూ కూడా చక్కగా జరుపుకోవాలని, ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా మళ్ళొక్కసారి గుర్తు చేసి మీరందరూ నాకు చిన్ననాటి జ్ఞాపకాలను మళ్ళీ ఒకసారి గుర్తు చేశారు.